హాయ్ అండి, నా పేరు రాజు. నా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. లాస్ట్ ఇయర్ అంటే 2025లో నా ఛానల్ని బాగా ఆదరించారు. సో నన్ను ప్రోత్సహించారు. మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు. ఈ సంవత్సరం కూడా మీరు ఆ విధంగానే ఆదరిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాది మూవీ రివ్యూస్ ఈ ఛానల్లో మళ్ళీ బిగ్ బాస్ వచ్చే వరకు మూవీ రివ్యూస్ సంబంధించి వీడియోస్ చేస్తాను. సో దాన్ని కూడా మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ప్రజెంట్ ఇప్పుడున్న మూవీస్లో ఏ మూవీలు బాగున్నాయంటే కనుక దండోరా బాగానే ఉంది, అలాగే చాంపియన్ మూవీ కూడా బాగానే ఉంది, అలాగే శంబాల మూవీ కూడా బాగానే ఉంది. ఇక్కడ శంబాల మూవీ వచ్చి ఆది సాయి కుమార్ గారు నటించింది. సో ఈ మూవీ ఒక గ్రామ దేవత ఆ పాయింట్ అంటే ఒక గ్రామ దేవతను తీసుకుని ఆ ఊరిని ఏ విధంగా ఆ గ్రామ దేవత కాపాడుకుంది అన్న పాయింట్ మీద చాలా ఆసక్తిగా అయితే ఈ మూవీ తీయడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఈ మూవీ అయితే అంటే ఈ పాయింట్ నచ్చిన వాళ్ళకి ఆ మూవీ అయితే నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చి చాంపియన్ మూవీ. ఇది 1947 అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత హైదరాబాద్ ఏదైతే ఉందో నిజాముల పరిపాలనలో ఉంది. సో ఆ పరిపాలనలో రజాకారుల దౌర్జన్యం అంటే అక్కడున్న ప్రజలపై ఎటువంటి దౌర్జన్యం చేశారు అని ఆ పీరియాడిక్ ఆ డ్రామాని చూపించడం జరిగిందనమాట. సో ఈ స్వాతంత్రం సంబంధించి ఈ పీరియాడిక్ డ్రామా ఇష్టపడే వారికి అయితే మాత్రం ఈ మూవీ అయితే బాగా నచ్చుతుంది. అలాగే దొండోరా సినిమా. ఈ దొండోరా సినిమా గురించి అసలు దొండోరా కన్నా శివాజీ గారు వేరే దొండోరా అలా వెళ్ళిపోయింది పాయింట్. కానీ మూవీ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే ఆ మూవీలో కుల వ్యవస్థ మీద తీశారు ఈ మూవీ. సో ఇందులో కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే మాత్రం చాలా ఆలోచింపచేసేటట్టు ఉంటాయి డైలాగులు. సో ఇందులో యాక్ట్ చేసిన శివాజీ గారు కానీ, నవదీప్ గారు కానీ, బిందు మాధవ్ గారు కానీ, అలాగే నందు గారు కానీ, సో వీళ్ళ క్యారెక్టర్స్తో పాటు చిన్న చిన్న క్యారెక్టర్లు చిన్న చిన్న సీన్లో నటించిన ప్రతి సన్నివేశం కూడా మనల్ని కదిలిస్తుంది అనమాట. సో ఈ మూవీ కూడా బాగుందన్నమాట. దీంతో పాటు అవతార్ మూవీ అది 3Dలో చూస్తే అయితే అది బాగానే ఉంది. సో మీకు నచ్చిన సినిమా, మీకు నచ్చిన పాయింట్, ఏ పాయింట్ మిమ్మల్ని కనెక్ట్ చేస్తుందో ఆ పాయింట్ నచ్చితే ఆ మూవీకి అయితే మీరు వెళ్ళొచ్చు. సో అందరికీ మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.